హలో అందరికీ, ఈరోజు నేను మీకోసం మరో కొత్త అప్డేట్ తీసుకొచ్చానండి. భారతదేశంలో రైతులకు ఆర్థిక సహాయం అందించేందుకు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన అనే పథకాన్ని ప్రారంభించారు. ఈ పథకం ద్వారా అర్హత ఉన్న రైతులకు ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయలు అందజేస్తున్నారండి. ఈ ఆరు వేల రూపాయలని మూడు విడతల్లో అంటే మూడు వాయిదా పద్ధతుల్లో రైతుల బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తున్నారండి. ఈ పథకం ద్వారా ఇప్పటి వరకు మొత్తం ఇరవై వాయిదాల్లో నిధులను రైతులకు అందించారు. ఇప్పుడు ఇరవై ఒకటవ వాయిదా వంతు వచ్చిందన్నమాట. మరి ఈ ఇరవై ఒకటవ విడత నిధులు ఎప్పుడు విడుదలవుతాయి అనే విషయం గురించి ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకంటే ముందు నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ నాకు చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇక వీడియోలోకి వెళ్దాం. పీఎం కిసాన్ సమ్మాన్ ఇరవైవ విడత నిధులు ఆగస్టు రెండవ తేదీన అయితే విడుదలయ్యాయి. ఇప్పటి వరకు తొమ్మిది కోట్ల మంది రైతులకు ఈ ప్రయోజనం చేకూరుందని చెప్పచ్చు. ప్రస్తుతం లక్షలాది మంది రైతులు ఈ ఇరవై ఒకటవ విడత నిధుల విడుదల కోసం ఎదురు చూస్తున్నారు. హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, ఉత్తరాఖండ్లోని రైతులు ఇప్పటికే ఇరవై ఒకటవ విడత నిధులు అందుకున్నారు. ఈ మూడు రాష్ట్రాల్లో వర్షాలు, వరదలు, కొండచర్యలు విరిగిపడటం వంటి వాటి వల్ల రైతులకు గణనీయమైనటువంటి నష్టం వాటిల్లిందని చెప్పొచ్చు. వారిని ఆదుకునేందుకు కేంద్రం సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీన ఇరవై ఏడు లక్షల మందికి పైగా రైతులకు ఇరవై ఒకటవ విడత నిధులను అందజేసింది. దేశవ్యాప్తంగా ఉన్న రైతులకు దీపావళికి ముందే ఇరవై ఒకటవ విడత నిధులను విడుదల చేయవచ్చునని అనేక వార్తలైతే వస్తున్నాయి. అయితే అక్టోబర్ పద్దెనిమిదవ తేదీన పీఎం కిసాన్ ఇరవై ఒకటవ విడత నిధులు విడుదలవుతాయని ఊహించారు. అయితే ఈ విషయం గురించి ఇప్పటి వరకు అధికారిక ప్రకటన అయితే రాలేదు. సాధారణంగా కేంద్ర ప్రభుత్వం నిధుల విడుదల తేదీని వారం రోజుల ముందు ప్రకటిస్తుంది. ఇప్పటి వరకు ప్రకటనైనా లేకపోవడంతో దీపావళికి ముందు నిధుల విడుదల ఉండదని చాలామంది అనుమానిస్తున్నారు. అయితే అక్టోబర్ చివరి వారంలో లేదా నవంబర్ మొదటి వారంలో పీఎం కిసాన్ ఇరవై ఒకటవ విడత నిధులు రైతుల ఖాతాల్లో జమ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇది ఇవాల్టి అప్డేట్ అండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.